రాయదుర్గం పట్టణంలోని 27వ వార్డులో తీవ్ర తాగునీటి సమస్య ఎదుర్కొంటున్నట్లు స్థానికులు తెలిపారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం ఆ వార్డుకు సంబంధించిన సచివాలయం వద్ద మహిళలంతా మూకుమ్మడిగా చేరుకొని అధికారులకు ఫిర్యాదు చేశారు. నీరు సరఫరా సక్రమంగా లేకపోవడంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అధికారుల దృష్టికి పలుమార్లు తెచ్చినా పట్టించుకోవడం లేదని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మా లైన్కి వచ్చే నీళ్లు వారంకి ఒకేసారి.
ఎన్నో వార్డు అమ్మా, ఎన్నో వార్డు?
27వ వార్డు, 27వ వార్డు. మా లైన్ నీళ్ళు వచ్చేది ఒకేసారి వారంకి. నైట్ టైం ఏమి వారంకి ఒకసారి లీకేజ్ నీళ్ళు. ఆ నీళ్ళు అంటే లేదు, మోటార్ కాలిపోయింది. తాగే నీళ్ళు వచ్చినప్పుడు సరే ఖచ్చితంగా మా లైన్ లో ఫీజు ఎగిపోతుంది. లైన్ మ్యాన్ ఫోన్ చేస్తే వచ్చి ఫీజు వేసినా కానీ ఒక నిమిషం నిలబడదు అది ఫీజు. అట్లే భరిస్తున్నాము. ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి వచ్చి మేము రెండు కడులు మోసుకుపోయేదానికి సాలైపోతుంది. ఏ ఇంటి ముందు నీళ్ళు వస్తే ఇట్లా ముసలోకి రెండు కడులు తీసుకుపోయి పెడతాము. ఇక్కడ నుంచి మేము మోసుకుపోతే సాలైపోతుంది. ఇట్లా ఎవరు తెచ్చిస్తారు? పోనీ మేము ఏమో ఖర్చు వస్తుంది ఏమని చెప్పి ఇంటింటికి 100 100 రూపాయలు అడిగి మేము డబ్బులు వసూలు చేసినాము. దానికి డబ్బులు ఇచ్చి మేము ఏమైనా చేపించుకుంటామంటే అది వద్దంటున్నారు. వచ్చేది అర్ధ గంట నీళ్ళన్నా దాంట్లో గలీజ్ నీళ్ళు. ఆ నీళ్ళు నీట్గా వచ్చే తలకి కరెంటు కూడా పోతుంది. మాకు ఇదే సమస్య, ఇంకేం లేదు.
ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ సమస్య?
ఈ సమస్య వచ్చి ఖచ్చితంగా ఎండాకాలం వస్తే
అధికారుల దృష్టికి లేదా అందరు చెప్పినారా మీరు సచివాలయం, కరెంట్ ఆఫీసులకి?
చాలా ఏళ్ళ నుంచి లేదు, కానీ ఎండాకాలం వస్తే ఖచ్చితంగా స్టార్టింగ్ ఇది. రోజు ఇదే పని మాకు. మళ్ళీ వర్షాకాలం వస్తే మాకేం ఇబ్బంది ఉండదు, వస్తూనే ఉంటాయి నీళ్ళు. నీళ్ళు ఖర్చు ఎక్కువ ఉండదు. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇదే సమస్య.
వాటర్ ట్యాంక్ వస్తుందా?
ఇక్కడికి వస్తుందన్నా,
నువ్వు తీ, పోయి నువ్వు వాయిస్ తీ, వాళ్ళతో కూడా తన వాయిస్ తీస్తాడు.
ఇప్పుడు చెప్పాలా? 27వ వార్డు కాలనీ ఆడ ఉండము. మా ఏరియాలో కరెంట్ లేదు. నీళ్ళు వస్తే చాలు కరెంట్ లేదు.
నీళ్ళు కూడా ఎక్కువసేపు నిల్చుడన్నా, అర్ధ గంట ఎక్కువ.
ఆ దాంట్లో
ఇక్కడ పోనీలే ప్రెషర్ ఫాస్ట్ అనేది సరే ఫాస్ట్ కూడా రాదు. కరెంట్ ఉంటేనే, మోటార్ ఉంటేనే మాకు నీళ్ళు, లేకుంటే లేదు. అది ఇప్పుడు 5 రోజులకు ఒకసారి వచ్చే నీళ్ళు కూడా చాలా గబ్బు వాసన. ఆ నీళ్ళు తాగేకి రావు, వాడుకోకి రావు, అంత వేస్ట్ నీళ్ళు.
మళ్ళీ మాట.
ఇప్పుడు అవే నీళ్ళే మేము తాగితే మాకు రోగాలు వచ్చే మేము ఎవరికి చెప్పుకోవాలా? ఆ నీళ్ళే పట్టుకుని అంటే ఎట్లా పడతారు? కనీసం ఇవి నీళ్ళే లాస్ట్
నీళ్ళు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.